Hi hello welcome to my channel EduTech three sixty. Friends, ఈ వీడియోలో మనం ఒకటే సిలబస్ తోటి రెండు జాబులు సంపాదించవచ్చు. అది ఎలాగో చూసేద్దాం. చూసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వారు ఎవరైనా ఉన్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఎస్బీఐ నుంచి రిలీజ్ అయిన రెండు నోటిఫికేషన్ డీటెయిల్స్ చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, కంటెంట్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఎస్బీఐ నుంచి రిలీజ్ అయినటువంటి రెండు నోటిఫికేషన్ డీటెయిల్స్ ఇక్కడ మనకి టేబులర్ ఫార్మాట్లో ఇవ్వడం జరిగింది. ఒకటి వచ్చేసి junior associate customer support and sales, next వచ్చేసి ప్రొబేషనరీ ఆఫీసర్స్. ఈ రెండు పోస్టులకి కామన్గా చూసుకున్నట్లయితే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది ఎనీ గ్రాడ్యుయేషన్ ఉండడం జరిగింది. రెండింటికి కూడా గ్రాడ్యుయేషన్ ఉన్న వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ జేఏకి సంబంధించి online registration of application and fee payment details చూసినట్లయితే seventeen December two thousand twenty four నుండి seventh January two thousand twenty five వరకు అనేది డేట్స్ ఉండటం జరిగింది. అదేవిధంగా పీఓకి చూసుకున్నట్లయితే కనుక twenty seven December two thousand twenty four నుండి sixteenth January two thousand twenty five వరకు అయితే డేట్ అయితే ఉంది. నెక్స్ట్ చూసినట్లయితే టోటల్ వేకెన్సీస్ చూసినట్లయితే జేఏకి సంబంధించి పదమూడు వేల ఏడు వందల ముప్పై ఐదు అయితే ఉన్నాయి. అలాగే పీఓకి చూసినట్లయితే ఆరు వందల పోస్టులు అనేది రిలీజ్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే కనుక మనకి జేఏకి వచ్చేసి not below twenty years and not above twenty eight years. అదేవిధంగా పీఓకి చూసుకున్నట్లయితే కనుక not below twenty one years and not above thirty years. అలాగే ఏజ్ రిలాక్సేషన్ అనేది కామన్గా ఉండడం జరిగింది రెండు పోస్టులకు కూడా. S C S T five years, O B C three years, అదేవిధంగా పీడబ్ల్యూబీడీ క్యాండిడేట్స్కి అనేది టెన్ ఫిఫ్టీన్ థర్టీన్ ఇయర్స్గా ఉంది. నెక్స్ట్ జేఏకి సంబంధించి state and medium of exam చూసుకున్నట్లయితే మనకి మెయిన్గా ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ చాలు కాబట్టి ఇంగ్లీష్, హిందీ, తెలుగు, ఉర్దూలో అయితే ఎగ్జామ్ నిర్వహిస్తారు. అదేవిధంగా పీఓలో అయితే మాత్రం కేవలం ఇంగ్లీష్లోనే ఎగ్జామ్ అనేది ఉంటుంది. నెక్స్ట్ సెలక్షన్ ప్రొసీజర్ చూసుకున్నట్లయితే కనుక జేఏలో మనకి టూ ఫేజెస్లో అయితే నిర్వహించడం జరుగుతుంది. ఫేజ్ వన్ వచ్చేసి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్. ఇందులో మనకి త్రీ సెక్షన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇంగ్లీష్ లాంగ్వేజ్, న్యూమరికల్ ఎబిలిటీ, అదేవిధంగా రీజనింగ్ ఎబిలిటీ. ఇది total hundred questions, hundred marks, one hour time అయితే ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఫేజ్ టూ మెయిన్ ఎగ్జామినేషన్. దీనిలో కూడా మనకి ఫోర్ సెక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకటి జనరల్ are ఫినా ఫైనాన్షియల్ అవేర్నెస్, అదేవిధంగా సెకండ్ వచ్చేసి జనరల్ ఇంగ్లీష్, అలాగే quantitative aptitude, reasoning and computer aptitude అనేది ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ పీఓకి సంబంధించి సెలక్షన్ ప్రొసీజర్ చూసుకున్నట్లయితే కనుక ఇది మొత్తం త్రీ ఫేజెస్లో అయితే నిర్వహించడం జరుగుతుంది. ఫేజ్ వన్ వచ్చేసి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్, ఇది కూడా క్వాలిఫైయింగ్ నేచర్ ఓన్లీ. దీనిలో కూడా మనకి ఏదైతే జేఏలో ప్రిలిమ్స్ ఉందో సేమ్ అదే ప్యాటర్న్ అనేది ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. సేమ్ త్రీ సెక్షన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ సెక్షన్ వచ్చేసి ఇంగ్లీష్ లాంగ్వేజ్, సెకండ్ సెక్షన్ వచ్చేసి క్వాంటిటివ్ యాప్టిట్యూడ్, థర్డ్ సెక్షన్ వచ్చేసి reasoning ability. Total hundred questions, hundred marks, one hour duration. ఏదైతే మనకి జేఏలో చూసామో సేమ్ ఎగ్జామ్ అనేది ఇక్కడ కూడా నిర్వహించడం జరుగుతుంది కనుక అభ్యర్థులు ఒకదానికి ప్రిపేర్ అయినా సరే ఈ రెండు ప్రిలిమ్స్ అనేది క్లియర్ చేసుకోవచ్చు. అలాగే సెకండ్ ఫేజ్ వచ్చేసి మనకి మెయిన్ ఎగ్జామ్ ఉంటుంది. దీనిలో మనకి టోటల్ ఫోర్ సెక్షన్స్ ఉంటాయి. ఫస్ట్ సెక్షన్ వచ్చేసి మనకి reasoning and computer aptitude, second section వచ్చేసి data analysis and interpretation, third section వచ్చేసి general awareness, economy, banking knowledge, అలాగే ఫోర్త్ సెక్షన్ వచ్చేసి English language. Total questions one seventy questions ఉంటాయి, టూ హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. అదేవిధంగా త్రీ అవర్స్ డ్యూరేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇదే ఫేజ్ టూలో మెయిన్ ఎగ్జామినేషన్లో డిస్క్రిప్టివ్ పేపర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీనిలో వచ్చేసి మనకి communication skills, emails writing, reports, situation analysis and précis writing అనేది ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది మనకి టోటల్గా ఫిఫ్టీ మార్క్స్కి ఉంటుంది, థర్టీ మినిట్స్ డ్యూరేషన్ ఉంటుంది. ఇది క్లియర్గా ఒకసారి చూసుకున్నట్లయితే కనుక గ్రూప్ ఎక్సర్సైజ్ వచ్చేసి మనకి ట్వంటీ మార్క్స్ ఉంటుంది, ఇంటర్వ్యూ వచ్చేసి థర్టీ మార్క్స్ ఉంటుంది. టోటల్గా ఫిఫ్టీ మార్క్స్కి ఈ డిస్క్రిప్టివ్ పేపర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక application fees and intimation charges వచ్చేసి జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఉండటం జరిగింది. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ క్యాండిడేట్స్కి అయితే ఎగ్జామినేషన్ ఫీజు అనేది ఏమి ఉండదు friends. Guidelines of scanning and upload documents చూసినట్లయితే కనుక రెండింటికి కూడా సేమ్ డాక్యుమెంట్స్ అనేది అప్లోడ్ చేయాలి. అవేంటో ఒకసారి చూసినట్లయితే కనుక ఫోటో వచ్చేసి twenty K B to fifty K B ఉండాలి, సిగ్నేచర్ వచ్చేసి టెన్ టు ట్వంటీ కేబీ ఉండాలి, లెఫ్ట్ థంబ్ ఇంప్రెషన్ వచ్చేసి ట్వంటీ టు ఫిఫ్టీ కేబీ ఉండాలి. ఎస్బీ అప్రెంటిషిప్ వచ్చేసి మనకి జేఏలో మనకి అడిషనల్ వెయిటేజ్ అనేది ఉంటుంది కనుక ఎవరైనా సరే అప్రెంటిషిప్ చేసినట్లయితే ఆ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయవలసి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank.